గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు గత 2 రోజుల క్రితం ఆయన విస్తృతంగా మెట్రో రెండవ దశ గురించి ఒక చర్చ జరిపి మా ముఖ్య అధికారులతోటి అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి మెట్రో రెండవ దశను ఫైనలైజ్ చేయడం జరిగింది. 6 కారిడార్లు ఈ రెండవ దశలో మేము చేయబోతా ఉన్నాము. ఈ 6 కారిడార్లు దాదాపు 116.2 కిలోమీటర్లు, 116.2 కిలోమీటర్స్ ఇవి ఈ 6 కారిడార్లుగా మేము రూపొందిస్తూ ఉన్నాము. మొదటి దశలో మనము 3 కారిడార్లు 69 కిలోమీటర్లు చేయడం జరిగింది. ఒకటి మియాపూర్ నుండి ఎల్బీ నగర్ వరకు ఇది రెడ్ లైన్ లేదా కారిడార్ 1 అని చెప్పేసి 29 కిలోమీటర్లు. తర్వాత బ్లూ లైన్ నాగోల్ నుండి రాయదుర్గ్ వరకు ఇదొక 29 కిలోమీటర్లు బ్లూ లైన్ లేదా కారిడార్ 3. తర్వాత గ్రీన్ లైన్ ఇదివరకు మనము జేబీఎస్ నుండి ఎంజీబీఎస్ వరకు మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వరకు 11 కిలోమీటర్లు చేయడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఫర్దర్ ఎక్స్టెండ్ చేసి ఫలక్నుమా బియాండ్ that Chandrayangutta వరకు తీసుకుని ఇంకొక 7.5 కిలోమీటర్లు కలిపి అది కొత్త ఎయిర్పోర్ట్ లైన్ కూడా చేయబోతూ ఉన్నాము. మొదటిగా కారిడార్ 4గా నాగోల్ నుండి ఎల్బీ నగర్ ఎయిర్పోర్ట్ వరకు దీన్ని పొడిగించబోతూ ఉన్నాము. ఇందులో నాగోల్, తర్వాత ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట, మైలార్దేవపల్లి ఎయిర్పోర్ట్ వరకు కూడా వయా న్యూ హైకోర్ట్ ఇవి చేయబోతున్నాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే మొత్తం సిటీ అంతటి కూడా ఎయిర్పోర్ట్ మెట్రో కనెక్టివిటీ వచ్చేలాగా, అంటే ఇదివరకు ఉన్నటువంటి 3 కారిడార్లని కూడా కలిపే విధంగా నాగోల్ దగ్గర బ్లూ లైన్ కారిడార్ 3ని కలుపుతూ ఉన్నాము. తర్వాత ఎల్బీ నగర్ దగ్గర రెడ్ లైన్ కారిడార్ 1 కలుపుతూ ఉన్నాము. తర్వాత చంద్రాయనగుట్ట దగ్గర గ్రీన్ లైన్ కారిడార్ 2ని కలుపుతూ ఉన్నాము. దీనివల్ల మొత్తం నగర ప్రజలందరికీ ఉపయోగపడేలాగా. ఆయన మరో ఉద్దేశం ఏమిటంటే ఈ వైపు నుండి పశ్చిమ వైపు నుండి ఈ వైపు మారడానికి మెయిన్ సిటీ అంతా ఇటువైపునుంది ఒక కారణం. తర్వాత సిటీ అంతటికి కొలవాలి, అన్ని వైపులా ఒక్క కేవలం పశ్చిమ వైపునే కాకుండా నగరం అన్ని విధాలుగా అన్ని వైపుల నుంచి కూడా విస్తరించాలి, దానికి మెట్రో ఉపయోగపడాలి, దీన్ని ఒక టూల్గా తీసుకోవాలని చెప్పేసి ఆయన ఒక దిశానిర్దేశం చేయడంతో ఆ విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇక ఎల్బీ నగర్ నుండి హయత్ నగర్ వరకు కారిడార్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. రెడ్ కారిడార్ని ఇటువైపు విజయవాడ వైపు ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మియాపూర్ నుండి పటాన్ చెరువు వరకు అటు ముంబై సంగారెడ్డి వైపు అటు ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే రాయదుర్గ్ నుండి ఇదంతా కూడా హెవీ ట్రాఫిక్ కంజెషన్ ఉన్నటువంటి ఏరియా, ఇక్కడ మెయిన్ ఐటీఎస్ ఇండస్ట్రీ ఉన్నటువంటి సర్వీస్ సెక్టర్ ఇండస్ట్రీ అంతా ఉన్నటువంటి రాయదుర్గ్ నుండి కోకాపేట్ వరకు, నియోపోలిస్ వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాము. సీఎం గారి ఐడియా ఏమిటంటే ఫ్యూచర్ సిటీ కోసం, ఫోర్త్ సిటీ కోసం కూడా మీరు ప్లాన్ చేయండి, మెట్రో కనెక్టివిటీ ప్లాన్ చేయమంటే అది రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుండి ఇక్కడ పెదగోల్కొండ ఓఆర్ఆర్ ఎగ్జిట్, ఇక్కడ బహదూర్గూడ అని మన ఇంపార్టెంట్ ఏరియా ఉంది, అక్కడ ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి. అంతవరకు ఎక్స్టెండ్ చేసి అక్కడ నుండి via outer ring road, outer ring రోడ్లో మనకి మీకు ఐడియా ఉంది చాలామందికి, ఒకవైపుని సర్వీస్ రోడ్ ఉంటుంది, అది సిటీ సైడ్ అనమాట. మరోవైపు మనకి మెయిన్ హైవే ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో ఇదివరకే మనము ఓఆర్ఆర్లోనే డెడికేటెడ్ మెట్రో కారిడార్ని ప్లాన్ చేయడం జరిగింది. సో ఆ విధంగా పెదగొల్కొండ ఎగ్జిట్ నుండి తుక్కుగూడ ఎగ్జిట్, తుక్కుగూడ ఎగ్జిట్ నుండి రావిర్యాల్ ఎగ్జిట్ వరకు వయా ఓఆర్ఆర్ తీసుకెళ్ళి అక్కడ నుండి ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్ చేయబోతా ఉన్నాము స్కిల్ యూనివర్సిటీ వరకు. ఇదొక 18 కిలోమీటర్లు, మొత్తం వెరసి ఇది 40 కిలోమీటర్స్, 40 కిలోమీటర్లు మనము ఫ్యూచర్ సిటీ కూడా ఎక్స్పాండ్ చేయబోతా ఉన్నాము, మెట్రో కనెక్టివిటీ ఇవ్వబోతా ఉన్నాము. ఇది ముఖ్యమంత్రి గారి ఆలోచన. దీన్ని టాప్ క్లాస్లో డిజైన్ చేయండి అని చెప్పడం జరిగింది. ఎయిర్పోర్ట్ కారిడార్ నాగోల్, మన ఎగ్జిస్టింగ్ టెర్మినల్ నాగోల్ దగ్గర బయలుదేరుతూ ఉంది. అక్కడ నుండి ఇంపార్టెంట్ నాగోల్ క్రాస్ రోడ్ కావచ్చు, అల్కాపురి కావచ్చు, కామినేని హాస్పిటల్ కావచ్చు, ఎల్బీ నగర్లో కనెక్టివిటీ ఇస్తాము. అక్కడ నుండి మెయిన్ కర్మాన్ ఘాట్, తర్వాత Owaisi hospital, DRDO, Balapur road, మరలా చంద్రాయనగుట్ట దగ్గర ఇది మంచి జంక్షన్ స్టేషన్ చేసి ఎంటైర్ ఓల్డ్ సిటీకి కనెక్టివిటీ ఇచ్చి ఈ గ్రీన్ లైన్ని ఎక్స్టెండ్ చేస్తాము. అక్కడ నుండి Bandlaguda road, Mailar Devpally, Katedan, Aramghar, new high court, Gagan Pahad, Satamrai, Siddhanti, Shamshabad junction తీసుకెళ్ళి అక్కడ నుండి within the airport area airport టెర్మినల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు మరలా అగైన్ మేము అన్ని డిస్కస్ చేసిన తర్వాత ముందుగా P7 road అనుకున్నది దానికంటే కూడా ఇదైతే ఎక్కువ ఉపయోగం ఉంటుంది, ట్రాఫిక్ ఇక్కడ ఎక్కువ ఉందని చెప్పేసి మా ట్రాఫిక్ స్టడీస్లో తేలటం జరిగింది. దాంతో ముఖ్యమంత్రి గారు అంగీకరించడం జరిగింది. సో ఈ విధంగా ఈ ఎయిర్పోర్ట్ లైన్ని మొత్తం దీనిని 36.6 కిలోమీటర్స్, ఇక్కడ 24 స్టేషన్లు ఉంటాయి. ఈ 24 స్టేషన్లో ఒక్క స్టేషన్ మాత్రం airport station, underground station ఉంటుంది. మిగతా 23 స్టేషన్లు కూడా ఇవి ఎలివేటెడ్ స్టేషన్స్గా మేము డిజైన్ చేస్తూ ఉన్నాము. రాయదుర్గ్ నుండి ఎక్స్టెన్షన్ అంటే బ్లూ లైన్ రాయదుర్గ్, ఇక్కడ mind space junction, IKS junction ఉంది. అక్కడ నుండి ఎక్స్టెండ్ చేసుకొని బయోడైవర్సిటీ జంక్షన్, కాజాగూడ రోడ్కి వస్తాము. కాజాగూడ రోడ్కి వచ్చిన తర్వాత నానక్రామ్గూడ జంక్షన్ ఇదివరకు కూడా ఎయిర్పోర్ట్ అలైన్మెంట్లో ఒక పార్ట్గా ఉంది. ఇదంతా మంచి బాగా డెవలప్డ్ ఏరియా. అక్కడ నుండి నానక్రామ్గూడ నుంచి విప్రో సర్కిల్కి వెళ్ళి ఆ విప్రో జంక్షన్ నుండి వయా this entire financial డిస్ట్రిక్ట్ని cover చేసుకుంటా ఓఆర్ఆర్ని టచ్ అయ్యి అక్కడ నుండి movie towers, then Kokapet, Neopolis వరకు కూడా దీన్ని మొత్తం 11.6 కిలోమీటర్లు దీన్ని 10 ఎలివేటెడ్ స్టేషన్స్ ఈ కారిడార్లో రాబోతూ ఉన్నాయి. పాత నగరంలో old city MGBS Mahatma Gandhi bus station నుండి then Salarjung museum, Charminar, Shalibanda, Shalibanda తర్వాత అలియాబాద్ కూడా ఒక స్టేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఫలక్నుమా ఇదివరకు అనుకున్నది. అక్కడ నుండి చంద్రాయనగుట్ట మెయిన్ జంక్షన్గా ఇక్కడ ఇది మండి రోడ్. ఇది ఇక్కడ ఉన్నది యాక్చువల్లీ సలార్జంగ్ మ్యూజియం కానీ చార్మినార్ కానీ ఇక్కడ ఉన్నాయి. దీనికి 500 మీటర్ల దూరంలో సలార్జంగ్ మ్యూజియం స్టేషన్, తర్వాత చార్మినార్ స్టేషన్ ఉంటాయి. కానీ వీటి యొక్క చారిత్రకమైనటువంటి ఇంపార్టెన్స్ వల్ల వీటికి అదే పేర్లు పెట్టడం జరిగింది. కానీ యాక్చువల్లీ 500 మీటర్స్ అవే ఉండి దాన్ని మంచి బ్యూటిఫుల్ వాక్వే చేసి ఫ్యూచర్లో చక్కటి ఈ ఓల్డ్ సిటీ ఉన్నటువంటి మాన్యుమెంట్స్ అన్నిటికీ కూడా, ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి చారిత్రకమైనటువంటి కట్టడాలు కానీ ఇతరమైన అనేకమైన ప్రదేశాలను దీన్ని మంచి టూరిస్ట్ హబ్గా తయారు చేసి ఆల్రెడీ మూసీ మ్యాసివ్ ప్రాజెక్ట్ ముఖ్యమంత్రి గారు ఆయన ప్లాన్ చేయడం జరిగింది. ఇవన్నిటినీ కలిపి ఓల్డ్ సిటీకి పురాతనమైనటువంటి షాన్ని తిరిగి తీసుకురావాలనే ఉద్దేశంతో, ఆ వైభవాన్ని తిరిగి తీసుకురావాలనే ఉద్దేశంతో దీన్ని కారిడార్ ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం 7.5 kilometre completely elevated corridor ఇది. ఇక్కడ 6 స్టేషన్స్ ఉంటాయి. తర్వాత ఇందులో దాదాపు అంటే ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ ఎంజీబీఎస్ వచ్చిన తర్వాత ఫస్ట్ దారుల్ షిఫా జంక్షన్ వస్తుంది. దారుల్ షిఫా జంక్షన్ నుండి ఇక్కడ షాలిబండా జంక్షన్ వరకు యాక్చువల్లీ ఇది ప్రస్తుతం 60 అడుగుల వెడల్పు ఉంది. ఈ 60 అడుగుల వెడల్పు ఇది. ఇక్కడ నుంచి షాలిబండా జంక్షన్ నుండి నెక్స్ట్ చంద్రాయనగుట్ట వరకు 80 అడుగుల వెడల్పు ఉంది. దీన్ని మొత్తాన్ని మనం ఏం చేస్తున్నామంటే 100 ఫీట్కి 100 అడుగులకి విస్తరించి స్టేషన్ ఏరియాస్లో మాత్రం 120 అడుగులకి విస్తరించబోతూ ఉన్నాము.
తర్వాత ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత నగరానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి మత కట్టడాలు కావచ్చు, బోత్ ముస్లిం కట్టడాలు ఉన్నాయి, హిందూ కట్టడాలు ఉన్నాయి. తర్వాత హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, దాంతోపాటు కొన్ని సెన్సిటివ్ స్ట్రక్చర్స్ కూడా ఉన్నాయి. అవి మొత్తం 103గా మేము గుర్తించడం జరిగింది. అన్నిటినీ కూడా వాటికి ఇంజనీరింగ్ సొల్యూషన్స్ ఇచ్చి ఏ ఒక్కదాన్ని కూడా మేము టచ్ చేయకుండా అన్నిటినీ కూడా మేము పరిరక్షించబోతా ఉన్నాము. దానికి మంచి ఇంజనీరింగ్ డిజైన్స్ అన్నీ మేము తయారు చేయడం జరిగింది. తర్వాత ఆ స్టేషన్ పిల్లర్స్, ఆ స్టేషన్ స్తంభాలు అడ్జస్ట్ చేసి ఏ ఒక్కదానికి కూడా నష్టం కాకుండా మేము ప్లాన్ చేయబోతూ ఉన్నాము. ముంబై వైపు సంగారెడ్డి, పటాన్చెరు సంగారెడ్డి వైపు మియాపూర్ నుండి ఈ లైన్ 13.4 కిలోమీటర్లు ఎక్స్టెండ్ చేసి మియాపూర్ క్రాస్ రోడ్, తర్వాత Allwyn cross road, Madinaguda, Chandanagar, BHEL, Jyothinagar, Beeramguda, RC Puram, ICRISAT, Patancheru వరకు దీన్ని మొత్తం 13.4 కిలోమీటర్లు నేషనల్ హైవే మీద, ముంబై నేషనల్ హైవే మీద మేము దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఎన్హెచ్ వారితో రకరకాల డిస్కషన్ జరిగి ఇందులో కొంత డబుల్ కూడా ఉండబోతూ ఉంది. అంటే ఒక లెవెల్లో వారి ఫ్లైఓవర్, ఎందుకంటే మధ్యలో ఈ ఏరియాలో మదినగూడ ఏరియాలో వారు ఆల్రెడీ ఒక ఫ్లైఓవర్ వారు ప్లాన్ చేయడం జరిగింది. డిజైన్స్ కూడా అయిపోయాయి. సో ఆ డిజైన్స్కు అనుగుణంగా మేము ఒక ఫస్ట్ లెవెల్లో అది ఫ్లైఓవర్ ఉంటుంది. సెకండ్ స్టేజ్లో సెకండ్ దానిపైన మెట్రో, ఎలివేటెడ్ మెట్రోని మనం డిజైన్ చేసి కంబైన్డ్గా మేము డిస్కషన్స్ ఆల్రెడీ చాలాసార్లు టెక్నికల్ డిస్కషన్స్ అయ్యాయి. ఈ విధంగా దీన్ని అనుసంధానం చేసి ఈ కారిడార్ని రూపొందిస్తూ ఉన్నాము. కారిడార్ 8 ఎల్బీ నగర్ నుండి హయాత్ నగర్ వరకు ఇది కూడా సేమ్ రెడ్ లైన్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నాము. ఇది విజయవాడ వైపు నేషనల్ హైవే సేమ్ ఎక్స్టెన్షన్ చేసి ఎల్బీ నగర్ తర్వాత చింతలకుంట, చింతలకుంట తర్వాత Vanasthalipuram, Autonagar, lecturers colony, RTC colony, Hayath Nagar వరకు మొత్తం 7.1 kilometre LB Nagar Hayath Nagar extension 6 stations. ఇది కూడా ఆల్రెడీ నేషనల్ హైవేస్ వారు బాగా విస్తరిస్తూ ఉన్నారు. వారికి మాకు ఏ విధంగా మధ్యలో చాలా ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి, అనేకమైనటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మేము రిజాల్వ్ చేసుకుని వారికి మాకు ప్రాబ్లం లేకుండా ఎన్హెచ్ ఫ్లైఓవర్స్ అట్లాగే కంటిన్యూ చేసుకుంటా మాది స్టేషన్స్ అవి అడ్జస్ట్ చేసుకుని మేము చాలా వరకు చింతలకుంట నుండి లెఫ్ట్ సైడ్కి వెళ్ళేలాగా మేము ప్లాన్ చేయడం జరిగింది.
మొత్తం Nagole Chandrayangutta corridor 4, Rayadurg Kokapet Neopolis corridor 5, MGBS Chandrayangutta corridor 6, Miyapur Patancheru corridor 7, LB Nagar Hayath Nagar corridor 8, ఇవన్నీ కలిపి ఇవి 76.2 కిలోమీటర్స్గా వస్తూ ఉంది. దాని కాస్ట్ 24,237, that is 24,237 crore దాని కాస్ట్ ఎస్టిమేట్ వేసి, తర్వాత దానితో పాటుగా ఇప్పుడు కొత్త నగరానికి ఫ్యూచర్ సిటీ లేదా ఫోర్త్ సిటీ, ఈ నాలుగవ నవనగరానికి కూడా స్కిల్ యూనివర్సిటీ వరకు కూడా ఆర్జేఏ స్కిల్ యూనివర్సిటీ వరకు ఇది ఒక 40 కిలోమీటర్లు, ఇది దాదాపుగా 8,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా, దానికి ప్రాథమిక అంచనాలు ఇప్పుడే మేము రూపొందిస్తూ ఉన్నాము. దానితోటి మొత్తం ఈ ఫేజ్ 2 అనేటువంటిది 32,000 కోట్ల 32,237 కోట్లు, 32,237 crore ఇదిగా మనం మొత్తం చేయడం జరిగింది. వాటిలో ముందు ఇంతవరకు కూడా ఆల్మోస్ట్ డిపిఆర్స్ అయిపోయాయి. అంటే Nagole Chandrayangutta, Rayadurg Kokapet, MGBS Chandrayangutta, then Miyapur Patancheru, LB Nagar, Hayath Nagar, ఇంతవరకు ఆల్రెడీ డిపిఆర్స్ ఆల్మోస్ట్ ఫైనల్గా అయిపోయినాయి. ఇక్కడ మేము ఒకటే ట్రాఫిక్, మాకు వచ్చినటువంటి ట్రాఫిక్ ప్రొజెక్షన్స్ వాటిని సిఎంపి అని మొత్తం హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియాకి కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ హెచ్ఎండిఏ వారు తయారు చేస్తూ ఉన్నారు. వాటితోటి ఒక్కసారి చెక్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అది mandatory condition government of India approval కోసం. అది చేసిన వెంటనే ఇది ఫైనలైజ్ చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ తీసుకుని దాన్ని కేంద్రానికి ముందు వీటిని సమర్పించండి చెప్పేసి సీఎం గారు క్లియరెన్స్ ఇవ్వటం మాకు జరిగింది. ఆ తర్వాత సైమల్టేనియస్గా ఈ 40 కిలోమీటర్లు ఇది ఆర్జేఐ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి ఇక్కడ బహదూర్గూడ పెదగోల్కొండ ఓఆర్ఆర్ ఎగ్జిట్, అక్కడ నుండి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుండి ఇంతవరకు తుక్కుగూడ ఎగ్జిట్, రావిర్యాల ఎగ్జిట్ వరకు తీసుకొచ్చి ఇక్కడ కంప్లీట్లీ గ్రీన్ ఫీల్డ్ కొత్త రోడ్ వేయబోతున్నాము. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏంటంటే బ్యూటిఫుల్గా తయారు చేయండి, అనేకమైనటువంటి ఇన్నోవేషన్స్ మీకు ఉన్నటువంటి నాలెడ్జ్, నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ తోటి మంచి అనుసంధానం చేయండి అని చెప్పేసి. సో మధ్యలో ఎయిర్పోర్ట్ కారిడార్ రాబోతూ ఉంది. అది ఎట్ గ్రేడ్ అనమాట, గ్రౌండ్ లెవెల్లోనే కొత్తగా వేస్తున్నాం కాబట్టి ఇప్పుడే ప్లాన్ చేసేసి ఇది చేస్తే దాని ఖర్చు కూడా తగ్గుతూ ఉంది. సో మొత్తం ఇది ఎయిర్పోర్ట్ నుండి స్కిల్ యూనివర్సిటీ వరకు, ఈ నాలుగో నగరం ఫోర్త్ సిటీ స్కిల్ యూనివర్సిటీ వరకు మొత్తం 40 కిలోమీటర్లు ఇది కాబోతూ ఉంది. ఇది దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పేసి ప్రాథమిక అంచనా. దీనికి డిపిఆర్ తయారు చేయడానికి ఒక 2-3 నెలలు పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో అనేకమైన విషయాలు చర్చించి వారితో పాటు, ఎందుకంటే హెచ్ఎండిఏ వారు రోడ్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో హెచ్ఎండిఏ కమిషనర్, తర్వాత మన కలెక్టర్ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్, నేను, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏడియూడి, మేమందరం కలిసి కూర్చుని తర్వాత చీఫ్ సెక్రటరీ గారి అనుమతితోటి సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి ఇది తర్వాత చేద్దాం, ముందు ఇవి మాత్రం మీరు తయారు చేసి వచ్చే 2-3 వారాల్లో ఈ డిపిఆర్స్ ఇవి ఫైనలైజ్ చేసేయండి, చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ తోటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిద్దామని చెప్పేసి ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు మేము జెట్ స్పీడ్లో ఈ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే దీన్ని ఫైనలైజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ తీసుకుంటాము, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపించబోతా ఉన్నాం.